హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to daily vlogs. నా పేరు Vani. Welcome back to my channel Vani Vardhan.
Karthika పౌర్ణమి రోజు ఉదయాన్నే లేచి 4 గంటలకే పనులన్నీ కంప్లీట్ చేసుకుని అరుణాచలం గిరి ప్రదక్షిణకైతే వెళ్తున్నాను. ఈ మధ్య నేను ఏదైనా పని కంప్లీట్ చేసుకోవాలి అనుకుంటే దాని మీద ఫోకస్ ఎక్కువ పెట్టేస్తున్నాను. అందుకని తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కుదరదు కదా, డైలీ వ్లాగ్ పెట్టడానికి అవ్వదు కదా అని చెప్పేసి ముందు రోజే ప్రిపేర్ చేసుకొని మార్నింగ్ ఇలా ముగ్గు వేసుకున్న వీడియోని యాడ్ చేసి వీడియోని అయితే పోస్ట్ చేశాను. ఇక కంటిన్యూషన్ బ్లాగ్ని అయితే ఇక్కడ షేర్ చేస్తాను. వీడియోని అయితే కంప్లీట్గా చూసి మీకు ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలానే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక లైక్, కామెంట్ నాకు చాలా హెల్ప్ చేస్తుంది. ఇక నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే చూసేయండి అబ్బా. నా వీడియో నోటిఫికేషన్స్ కోసం బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి.
డైలీ కార్తీక మాసంలో ఉదయాన్నే లెగుస్తున్నాము. 4:30కి లెగుస్తాను. ఫ్రెష్ అయిపోయి ఇంట్లో దీపారాధన చేసుకొని ఇంకా నేను మా ఫ్రెండ్ టెంపుల్కి వెళ్తున్నాము. అయితే ఒక 5 ఇయర్స్ నుంచి కార్తీక మాసంలో వచ్చే పౌర్ణమికి అరుణాచలం కూడా వెళ్తూ ఉంటాము. ఇది కరెక్ట్గా 5th year అనమాట ఇప్పుడు వెళ్ళడం. ఫ్రెండ్స్ ఫ్యామిలీస్తో కలిసి టెంపో మాట్లాడుకొని వెళ్తున్నాం. దానికోసం ఉదయాన్నే లేచాను.
ప్రతి శుక్రవారం
ఇలా పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటాను అనమాట గుమ్మాలకి. సో అందుకని ఇంకా కుదరదు కదా అని కొంచెం అర్లీగా 3:30కే లేచాను. లేచి ఇంకా ఇంటి ముందు క్లీన్ చేసుకొని ఫ్రెష్ అయిపోయిన తర్వాతనే ఇంకా ముగ్గు పెట్టేసుకొని గుమ్మాలకి పసుపు రాసుకొని ఇంకా వెంటనే ఇంకా బయలుదేరిపోయాను అనమాట. మేము బయలుదేరే టైంకి 5:30 అలా అయింది. బెంగళూరు నుంచి అరుణాచలంకి ఒక 4-4.5 అవర్స్ పడుతుంది జర్నీ. సో మేము అక్కడికి రీచ్ అయ్యేసరికినే 10 అయిందనమాట.
ఆ
టెంపుల్కి 4 గోపురాలు ఉంటాయి. అయితే ఈస్ట్ నుంచే స్టార్ట్ చేస్తారు ఎవరైనా తిరగడం. రౌండ్ తిరగాలంటే ఈస్ట్ నుంచే స్టార్ట్ చేస్తారు కదా. సో దానికోసం ఇంకా ఈస్ట్ ద్వారం వరకు వెళ్తున్నాం అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ దీపాలు వెలిగించుకొని ఇంకా నడకైతే స్టార్ట్ చేసాము. మేము స్టార్ట్ చేసే టైంకి 10:30 అవుతుంది. అప్పటి వరకు మబ్బులు ఉన్నవి అనమాట. అందుకని గొడుగులు కూడా తెచ్చుకున్నాము, వర్షం పడుతుంది కదా అనేసి. కానీ ఎండ విపరీతంగా వచ్చేసింది. అందుకని ఎండ కోసం ఇలా గొడుగులు పెట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట.
ఏం ఆశ్రమం?
లాస్ట్ ఇయర్ అయితే బాగా రష్ ఉంది, ఈసారి అంతగా లేదు. ఎందుకంటే ఓన్లీ తెలుగు వాళ్ళే ఉన్నారు. లాస్ట్ ఇయర్ కృతికా నక్షత్రం కూడా కలిసి వచ్చింది కదా, తమిళ వాళ్ళు కూడా ఉన్నారు. అందరూ కలిసి ఫుల్ రష్ అయిపోయింది. ఇక నడుస్తూ ఉంటే కాళ్ళు కూడా కాలిపోతున్నాయి అనమాట. ఎండ కూడా ఎక్కువ ఉంది. 12:30 ఆ టైంలో అక్కడక్కడ భోజనాలు పెడుతూ ఉంటారు లంచ్ టైంకి. దానికోసం క్యూలో నిలబడ్డాం. తీరా క్యూ దగ్గరికి వెళ్ళేసరికి ఫుడ్ అయిపోయిందంట. మళ్ళీ ఇంకా నడక స్టార్ట్ చేసాం. ఇక్కడ చూస్తున్నారు కదా, వీటిని గురిగింజలు అంటారు. మా చిన్నప్పుడు చెట్లలో కనిపించేవి. అందులోనూ ఒకే కలర్, రెడ్ కింద బ్లాక్ వచ్చింది. కానీ ఇక్కడ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. బ్లూ, గ్రీన్, వైట్, బ్లాక్ అలా అనమాట. సో నాకు కొత్తగా అనిపించింది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. వీటిని ఎందుకు యూస్ చేస్తారని వాళ్ళని అడిగితే పూజ రూమ్లో పెట్టుకుంటారంట సెంటిమెంట్గా. సో ఇక్కడ గురిగింజలు pink colour and yellow colour అయితే భలే ఉన్నాయిలే. సో నాకు కూడా తీసుకోవాలనిపించింది, కానీ టూ మచ్ కాస్ట్ అనమాట.
అందుకని ఇంకా లైట్ తీసుకున్నాను. సో ఓన్లీ వీడియో మాత్రమే తీసుకున్నాను. బ్లూ కలర్ కూడా ఉంది అండ్ ఎల్లో కలర్ ఇంకా బాగుంది. సో వీటి కాస్ట్ వచ్చేసి ఇంకా 5, 9 అలా అమ్ముతున్నారు. 5 కలర్స్ లేదంటే 9 కలర్స్ ఒక్కొక్కటే అనమాట. అవి వచ్చేసి 5 ఉన్నది వచ్చేసి 100 రూపీస్ అండ్ 9 కలర్స్ ఉన్నవి 200 రూపీస్ చెప్తున్నారు. గిరి ప్రదక్షిణ 10:30కి అలా స్టార్ట్ చేసాం కదా. ఎండ ఎక్కువగా ఉండడం వల్ల కాళ్ళు కూడా కాలిపోతున్నాయి, అందుకని కొంచెం స్లోగా నడిచాము. ఇంకా మధ్య మధ్యలో కొంచెం వర్షం కూడా పడింది. మొత్తానికి ప్రదక్షిణ వచ్చేసి 6 అవర్స్ పట్టింది. 4:30 కల్లా కంప్లీట్ అయిపోయింది. ఇక దర్శనం చేసుకొని ఇంక బయటకు వచ్చాము. ఇక గుళ్ళో నుంచి వచ్చిన తర్వాత బయట ప్రసాదం పెడతారు. అక్కడ తినేటప్పుడు పున్నమి చంద్రుడి దర్శనం కూడా ఇలా చేసుకున్నాం. ఇక దర్శనం అవగానే రిటర్న్ అయిపోయామన్నమాట. ఇంటికి రీచ్ అయ్యేసరికి 1:30 అయింది నైట్. నైట్ బాగా లేట్ అయింది కదా, అందులోనూ నడిచాము, బాగా అలసిపోయాం కదా, కొంచెం లేట్గా లేచాము.
ప్రొడక్షన్స్ వారి చిత్రవధ కథ చిత్రానువాదం దర్శకత్వం శంకుని శంకుని శంకెత్తి పొడిచాడమ్మా. తారాగణం జబ్బర్ పుణ్యి. నా ప్రియమైన పబ్లిసిటీ బండి ఇంటర్వెల్ ఎప్పుడు? అప్పుడేనా? ఇంకా మొదటి పాట కూడా బాలే.
ఇంకా లేచి ఫ్రెష్ అయిపోయి ఇంకా అలా టీవీ చూస్తూ రిలాక్స్ అయిపోతున్నాను. మంచి కామెడీ మూవీ వస్తుంది, శ్రీవారికి ప్రేమలేఖ అని. దానిలో శ్రీలక్ష్మి కామెడీ నాకు బాగా నచ్చుతుంది. ఇంకా ఆ మూవీ చూసి బాగా రిలాక్స్ అయిపోయాను. ఈలోపు మా అత్తగారు అయితే వంట చేస్తున్నారు. కూరగాయలు ఎప్పుడు కూడా ముందే తెచ్చుకొని స్టోర్ చేసుకోను, అప్పటికప్పుడే తెప్పించేసి వంట చేసుకుంటాను. సో సాటర్డే కదా, అందుకని ఇంకా నిన్న ముద్దపప్పు చేశారనమాట, అది మిగిలిపోయింది. దాంతో మళ్ళీ టమాటో పప్పు ప్రిపేర్ చేస్తున్నారు ఇక్కడ.
అందులోకి ఉప్పు కారం ఉప్పు వేసా కానీ కారం
పెట్టలేదా?
డైలీ కంపల్సరీగా మా లంచ్లో రోటి పచ్చడి ఉండాల్సిందే. అది లేదంటే ఇలా పికెల్స్ని పోపు పెట్టేసుకుంటాము. నిలవ ఉండే ఇలా పచ్చళ్ళన్నీ కూడా మా అత్తగారు చేసి పంపిస్తూ ఉంటారు. ఇది వచ్చేసి టమాటో పచ్చడి.
అయితే ఈ టమాటో పచ్చడిలో కూడా 2 వెరైటీస్ పెడతారు.
ఒకటేమో పండు మిరపకాయలు వేసి టమాటో చట్నీ, ఇంకొకటి వచ్చేసి కారంతో పచ్చి కారంతో టమాటో చట్నీ చేస్తారు. అది నాకు చాలా నచ్చుతుంది. ముక్కల చట్నీ అంటారు కదా.
ఇప్పుడు పచ్చడి కాది పోపు పెడుతున్నారా?
పచ్చడికే.
మామూలుగా అయితే నేను ఎల్లిపాయ కొట్టేసి నూనెలో తిరగమాత గింజలు వేసేసి పోపు పెట్టేస్తా.
ఎట్టా వేస్తాం అన్నమాట మేము.
పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నారా?
పచ్చిమిరకాయలు ఎట్లా ఉల్లి ముక్కలు ఒకటే వేస్తా, అది కారమేగా అందుకని ఇట్టా వేస్తా.
ఆహా, ఉల్లి ముక్కలు ఒకటే, కరివేపాకు.
కొంతమంది అట్లా ఇష్టం, కొంతమందికి ఇష్టం.
ఇలా తినలేదు అత్తయ్య మేము, ఎప్పుడు పోపు పెట్టుకునే తినేస్తాం ఉల్లి ముక్కలు. మీరు పొడి ఉంటే గోంగూర పంపిస్తారు కదా,
అందులో కూడా అందులో కూడా గోంగూర ఉల్లిగడ్డలు వేస్తే
దానికైతే ఇలా ఉల్లి ముక్కలతో వేస్తా. గీతు కూడా బాగా ఇంట్రెస్ట్ తింటాడు అసలు. ఆ రోజు ఇంకా కూర చేసుకోము, దీంతోనే తినేస్తాం.
అది.
ఇట్టా బాగానే ఉంటుంది అన్నమాట.
పాలు కూడా వేస్తారా దీనిలో? మసాలానా, గరం మసాలానా?
ఏంది తగ్గదు ఓర్ని సాగు పాడుగాను.
అది కాదు, మీరు కదిలిచ్చేది ఒకటి. ఇది
నేను ఇది చూస్తున్నా.
ఇందులోనే గరం మసాలా వేస్తారు అత్తయ్య. పాలు లాస్ట్లో పాలు. అది కూడా ఇంకో రోజు చేసుకుందాం, ఎలా ఉంటుందో చూద్దాం టేస్ట్.
అది వేరే కలుపుకొని ముందు పాలు వేస్తే
సంవత్సరం పాటు నిలువ ఉండేలాగా ఇలా చట్నీలు పెట్టి పంపిస్తుంటారు మా అత్తగారు.
బాగుంటుంది అన్నమాట. అప్పుడు సరిపోద్ది కొంచెం
చాలే, కొంచెం చాలు, ఎప్పటికప్పుడు వేసుకుంటే బాగుంటుంది కదా అత్తయ్య.
అదే అంటున్నా. ఇలా ఏం చట్నీ లేదు అందుకని చేద్దాం అన్నా.
మామూలుగా అయితే రోటి పచ్చడి ఉంటుంది కదా ఎప్పుడు.
ఇవాళ లేదుగా.
ఈరోజు ఏం చేస్తున్నారంటే మా అత్తగారు, నిన్న ముద్దపప్పు చేసుకున్నాము గోంగూర పచ్చడికి, ఆ పప్పు మిగిలింది. మామూలుగా సాంబార్ పెట్టుకుందాం అనుకున్నాము, కానీ మా అత్తగారు దాన్ని టమాటోలు వేసి టమాటో పప్పు చేస్తున్నారు. దానికోసం ఫస్ట్ ఇలా ఉడికిస్తున్నారు. నీళ్ళు పోసారు అత్తయ్య దీనిలో?
వేసి.
టమాటాలు, ఉల్లి ముక్కలు, పచ్చిమిరకాయలు వేసి నీళ్ళు పోసి ఉడికిస్తున్నారు. అవి ఉడికిన తర్వాత లాస్ట్లో పప్పు వేసేస్తారు, ఆల్రెడీ ఉడికిన పప్పు.
ఉడికిన పప్పు కదా అది, అందుకని.
అది కూడా కొంతసేపు ఉంచేసి పోపు పెట్టేస్తారు కదా.
ఎవరి వంట వాళ్ళకి బోర్ కొట్టేసిందబ్బా. నా వంట నాకు తినాలంటే చాలా బోర్. అందుకని మా అత్తగారితో చేయించుకొని తినేస్తున్నాం, ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నాం ఫుడ్ని అయితే.
వేసానా నిమ్మకాయ ఇప్పుడే?
సో ఇంక ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది కదా, ఇక లాస్ట్లో లెమన్ వేస్తున్నాం. పప్పులో లెమన్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దీనిలో వాడిన టమాటోస్ చిన్న టమాటోస్ అనమాట. అవి మా టెర్రస్ మీదవే, అవి కొంచెం పుల్లగా ఉంటాయి కదా, అందుకని కొంచెం లెమన్ సరిపోతుంది. ఇక నేను పెట్టే వ్లాగ్స్లో మా అత్తగారిని కూడా చూపిస్తున్నారు కదా, వాటిని చూసి కమెంట్ చేస్తున్నారు కదా, మీ అత్తగారు బాగా హెల్ప్ చేస్తున్నారు అనేసి, చాలా బాగున్నారు అనేసి.
కొందరు
అవును, మా మధ్య రిలేషన్ చాలా బాగుంటుంది, చాలా బాగా కలిసిపోతారనమాట. పని కూడా అలానే చేస్తారు. యాక్చువల్గా తనకి హెల్త్ బాగాలేదు, అయితే ఎక్కువ పని చేయనియను నేను. సింపుల్గా అలా పొయ్యి దగ్గర అన్నీ కట్ చేసిస్తే జస్ట్ ఇంకా కూర చేసిస్తూ ఉంటారు. పిండి వంటలు ఇంకా కర్రీస్లో వెరైటీస్ చాలా బాగా చేస్తారు, బాగా నచ్చుతుందనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్లో టమాటో రైస్ అలాంటివి అయితే, అంటే బిర్యానీస్ అలాంటివి నేను చేస్తానన్నమాట. ఈవినింగ్ టైంలో నేను వంట చేస్తాను, మార్నింగ్ టైంలో మా అత్తగారు చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ క్యూట్ క్యూట్గా కనిపించే పీటలు ఉన్నాయి కదా, నాకు బాగా నచ్చేసాయి అబ్బా. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఇలాంటివి తీసుకోవాలనేసి. ఫైనల్గా అరుణాచలంలో
టెంపుల్ దగ్గర తీసుకున్నాను. యాక్చువల్గా బరువు ఉంటాయని ఎక్కువ తీసుకోలేదు, ఇంకా తీసుకోవాలనిపించింది. నడిచేటప్పుడు ఏమీ లేకుండా ఉంటే ఫ్రీగా నడుస్తాము, ఏమైనా పట్టుకొని నడవాలంటే అనీజీగా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అన్వితని రిక్వెస్ట్ చేసి తను పట్టుకుంటానంటే సింపుల్గా ఇలా పీటలను అయితే తీసుకున్నాను. చాలా క్యూట్గా ఉన్నాయి. నేను దేవుడి రూమ్లో పెడదామని తీసుకున్నాను అనమాట. అలానే స్టెన్సిల్స్, నాకు రంగోలీ స్టెన్సిల్స్ అంటే మెలికల ముగ్గులు అంటే ఇష్టం కదా, అందుకని సింపుల్గా ఇదొకటి, అలానే పికాక్స్ది తీసుకున్నాను. ఒక్కొక్కటి ఈ స్టెన్సిల్స్ వచ్చేసి 30 రూపీస్ చెప్పారు, కానీ 50 రూపీస్కి 2 ఇచ్చేసారనమాట. ఇంకా ఆ పీటలు వచ్చేసి పెద్దది ఉంది కదా స్టూల్ లాగా, అదేమో 200 పడింది. ఇంకోటి చిన్న పీట వచ్చేసి 50 రూపీస్ పడింది. యాక్చువల్గా వుడ్ ఉంటే చేసుకోవడం ఈజీ అనబ్బా పీటలు, నాకు చాలా ఇంట్రెస్ట్ అలాంటివి చేయడం, కానీ కొంచెం కటింగ్ కష్టం అనుకోండి, ఆ ఉద్దేశంతో ఇంకా కొనుక్కోవాల్సి వచ్చింది. చాలా తక్కువ రేటు ఉంటాయి.
ఇంకా మార్నింగ్ లేచి
ఫ్రెష్ అయిపోయి ఎలా వచ్చాయని చెప్పేసి ఇంకా స్టెన్సిల్స్ని ఇలా తులసమ్మ దగ్గర ట్రై చేశాను, బాగుంది కదా. సో అలా మా లంచ్ కంప్లీట్ అయిన తర్వాత ఈవినింగ్ స్నాక్స్కి నా దగ్గర స్ప్రౌట్స్ ఉన్నాయి. అంటే మొన్న నానబెట్టి ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట వాటిని. స్ప్రౌట్స్ అయిన తర్వాత దాంతో రెసిపీ చూపిస్తానని బిఫోర్ వీడియోలో కూడా చెప్పాను కదా. చిన్నదే అనమాట రెసిపీ, చాలా సింపుల్గా అయిపోతుంది. చెప్పాలంటే గారెల రెసిపీ అని చెప్పొచ్చు, కాకపోతే గారెలని నూనెలో వేస్తాం కదా, ఇవి వచ్చేసి ప్యాన్ ఫ్రై చేశాను. అంటే కట్లెట్ అనొచ్చు, లేదంటే మా అత్తగారి లాంగ్వేజ్లో వచ్చేసి దిబ్బ రొట్టెలు, తెపాల చెక్కలు అంటారు కదా. అవును, తెపాల చెక్కలు మీకు కూడా తెలుసా? అయితే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీకు తెలియకపోతే ఆ రెసిపీని కూడా తప్పకుండా షేర్ చేస్తాను.
సో ఈ రెసిపీ
రెసిపీకి నేను యాడ్ చేసిన ఐటమ్స్ వచ్చేసి పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు. వీటిని మిక్సీకి వేసుకొని పేస్ట్ చేసుకున్న తర్వాత ఇలా ప్యాన్ ఫ్రై అయితే చేశాను. ఇక టేస్ట్కి తగినంత సాల్ట్ ఉంటే చిల్లీ ఫ్లేవర్ బాగుంటుంది. నేనైతే అందులో కొంచెం ఇది తక్కువైందనమాట, ఏది పచ్చిమిరకాయలు తక్కువైనాయి, అందుకని పెప్పర్ని యాడ్ చేశాను. పెప్పర్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, నాకు నచ్చుతుంది, అందుకని ఇంకా ఇలా వేశాను.
మొలకెత్తిన పెసలు
తినడం చాలా మంచిది ఆరోగ్యానికి. దీనిలో ఫైబర్ ఉంటుంది, అలానే విటమిన్ సి కూడా ఉంటుంది. ఎముకల దృఢత్వానికి కూడా బాగా హెల్ప్ చేస్తుంది ఈ మొలకలు. సో మేము అప్పుడప్పుడు వీటిని పోపు పెట్టేసుకొని తినేస్తాము, లేదంటే ఇలా కట్లెట్ లాగా చేస్తాను. అయితే ఇలా ప్యాన్ మీద వేసినప్పుడు తొందరగా మాడిపోతాయి అన్నమాట, చూసుకొని తీసుకోండి.
అనమాట.
ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ కొంచెం కలర్ మారితే సరిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. మామూలుగా అయితే మొలకెత్తిన పెసల్ని డైరెక్ట్గా తినేస్తాం కదా, సో ఇలా కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. అలానే ఒక పక్కన కుడుములు కూడా చేస్తున్నాను. మా అత్తగారు ప్రిపేర్ చేసి పెట్టారనమాట. ముందు రోజు సజ్జలతో బూరెలు చేసాం కదా, దానికి కాచిన బెల్లం మిగిలిపోయింది, బెల్లం పాకం మిగిలిపోయింది.
సజ్జలతో
అందుకని ఇంకా దానిలో రైస్ పౌడర్ కలిపేసి పాకం పట్టేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. నాకు చాలా ఇష్టమని, అందుకని ఇంకా తనే వేస్తానన్నారు కుడుముల్ని. సో నేను వేస్తానులే, ఎలాగో స్టవ్ దగ్గర ఈ ఫ్రై చేస్తున్నాను కదా అని చెప్పేసి ఇంకా నేనే ఇక్కడ ప్రిపేర్ చేస్తున్నాను.
అన్ని
స్నాక్స్ కన్నా కూడా కుడుములు తినడం నాకు చాలా ఇష్టం. ఆ రూపంలో నెయ్యి ఎక్కువ తింటానన్నమాట.
ఎందుకంటే పేరుకున్న నెయ్యి బాగుంటుంది దీనిలో. అంతకుముందు మా చిన్నప్పుడైతే వెన్నపూస తినేవాళ్ళం. ఇప్పుడు వెన్నపూస కన్నా కూడా గట్టిగా పేరుకున్న నెయ్యి బాగుంటుంది. అన్విత కూడా సేమ్ నేను ఏదైతే తింటానో అది అలానే ఇష్టపడుతుందన్నమాట. ఆయిల్తో చేసే వంటకాలు మా అత్తగారు బాగా చేస్తారు. వితౌట్ ఆయిల్తో చేసే ఐటమ్స్ నేను బాగా చేస్తానన్నమాట. కుడుములు కూడా చాలా హెల్తీ అబ్బా, ఆయిల్ లేకుండా తినచ్చు. అందులోనూ ఆర్గానిక్ బెల్లం యూస్ చేస్తాను కదా.
అయితే
ఆ కుడుముల్ని రైస్తోనే కాకుండా సజ్జలు, జొన్నలు, ఇలా రాగులు కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను రైస్ని యూస్ చేశాను అనుకోండి, అప్పటికప్పుడు కదా పౌడర్, రైస్ పౌడర్ మాత్రమే ఉంది. ఫైనల్గా కట్లెట్ని టమాటో కచప్తో తినేసాం. ఇంకా ఈలోపు నేను వేసిన కుడుములు కూడా ఉడికిపోయాయి అనమాట. సో ఈవినింగ్ స్నాక్స్కి ఇలా కుడుములతో కంప్లీట్ చేసుకున్నాము. ఇక నైట్ డిన్నర్ అనమాట. డిన్నర్కి అన్విత ఎప్పటి నుంచో అడుగుతుంది టమాటో రైస్ చేయమని. సో అన్వితకి చాలా నచ్చుతుంది, నాకు కూడా ఇష్టం అనుకోండి. టమాటో రైస్ ఎప్పుడు కూడా హైబ్రిడ్ టమాటోస్తో చేస్తే చాలా బాగుంటుంది, నాటు టమాటోలు అంతగా బాగుండవు. సో ఈరోజు ఎలాగో అవి తీసుకున్నాం కదా అనేసి ఇంకా వాటిని ప్రిపేర్ చేస్తున్నాను. దానికోసం సన్నగా తరిగిన టమాటోలు, అలానే పచ్చిమిరపకాయలు.
ఉల్లి ముక్కలు,
సో దీనికోసం ఆయిల్ వేస్తున్నాను, అలానే కొంచెం నెయ్యి కూడా వేసాను. ఇక హోల్ స్పైసెస్ వేసుకొని ఉల్లి ముక్కలు, పచ్చిమిరపకాయలు మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి టమాటోలు కూడా వేసుకొని అవి కూడా కొంచెం మగ్గించుకున్న తర్వాత రైస్ వేసి, రైస్ కూడా ఆ టమాటోలో గ్రేవీలో కలిపేసి గరం మసాలా, ధనియా పౌడరు, జీరా పౌడరు యాడ్ చేసుకొని ఇంకా విజిల్ పెట్టేసుకున్నాను. రెసిపీ అయితే అందరికీ తెలుసు కదా, అందుకని ఇలా సింపుల్గా చెప్పేశాను. సో ఇలా మా డిన్నర్ని టమాటో రైస్తో కంప్లీట్ చేసుకున్నాము.
ఇంకా
8 o'clockకి డాక్టర్ అపాయింట్మెంట్ ఉందన్నమాట. మా అత్తగారికి చెప్పాను కదా కొంచెం హెల్త్ బాగాలేదని, షోల్డర్ పెయిన్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి, నెక్ పెయిన్స్. సో అది చూపించడానికి వెళ్తున్నాము. ఇంకా రెసిపీ అయితే చాలా బాగా వచ్చింది టమాటో రైస్. ఫైనల్గా వీడియో తీయడం మర్చిపోయాము.
ఇక ఈ వీడియోనైతే ఇంతటితో కంప్లీట్ చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇక వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలానే బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి.
మీరు ఇచ్చే లైక్స్కి, కామెంట్స్కి ఒక మంచి కాంప్లిమెంట్ అయితే ఇస్తాను కదా, అది మీకు కావాలి అనుకుంటే తప్పకుండా బెల్ సింబల్ని ఆన్ చేసుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇక ఇప్పుడైతే ఉంటాను. Thank you for watching and stay tuned.